మురళీనగర్లో సేవ చేస్తున్న ఆనందరావు గారు ఉన్నారు.
దేవుని స్తోత్రములు. మరి దైవజనులకి అలాగే వరమమ్మ గారికి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. కనకరాయ గారికి కూడా దేవునికి స్తోత్రం చెప్పాలండి మరోసారి హల్లెలూయా. ఎందుకంటే ఇది చాలా గుండె కావాలి. ఈ కార్యక్రమం జరిపించాలంటే ఏముండాలి? మంచి గట్టు ఉండాలి. గట్టున్న వాళ్ళు చేయగలరా, కానీ గట్టు లేని వాళ్ళు చేయలేరు. ఎందుకంటే మన వాళ్ళకు ఒక వరం ఏంటంటే బయటికి వెళ్తేనే శాపం వస్తుంది అంటారు. బయటికి వెళితేనే గుళ్ళో ఉన్న వాళ్ళు, ఉపవాసాలు ఉన్న వాళ్ళు గుమ్మం దాటితే దెయ్యం పట్టింది అంటారు. ఇప్పుడు గుమ్మమే కాదు, ఊరే దాటొచ్చాం. గుమ్మం కాదు, ఊరే దాటొచ్చాం, పట్టణమే దాటొచ్చాం. దేవుడు స్తోత్రం. నదులు సముద్రాలు దాటొచ్చాం. దేవుడు స్తోత్రం. ఎందుకంటే కనాల్లోకి వచ్చాం. ఇప్పుడు దేనిలోకి వచ్చాం? కనాల్లోకి వచ్చాం. దేవుడు స్తోత్రం. ఏం విచారపడక్కర్లేదు, దిగులు పడక్కర్లేదు. నేను ఎనభై తొమ్మిదిలోనే సేవకుల మీటింగ్లో ఉన్న గొల్లగూడెంలో ఎనభై తొమ్మిదిలో నేను అభిషేకం అయ్యి ఆ ఫస్ట్ నేను ఆ గ్రూప్ ఫోటోలో ఉన్నవాడిని నేను. దేవునికి స్తోత్రం చెప్పాలండి. హల్లెలూయా. ఒకసారి ఉద్యమం చెప్పాలి. మరి ఈ ఉద్యమం ఇప్పుడు ఇప్పుడు ఉద్యమం ఉంటే ఇది సంస్థ లాస్ట్ వరకు ఉంటుంది. ఈరోజు డల్ అయ్యామనుకోండి, ఇక రేపు నుంచి అన్ని షటార్లు వస్తాయి, కామెంట్లు వస్తాయి. దేవుడి స్తోత్రం. ఇక్కడ అణచ అణచివేయబడ్డ వాళ్ళకి, తొక్కబడ్డ వాళ్ళకి, వెలివేయబడ్డ వాళ్ళకి ఆశ్రయ స్థలం. దేవునికి స్తోత్రం. మన దోబూసు లాంటిది అన్నమాట పదవి. ఒక చక్రం దగ్గర పెట్టుకుని నీకే ఇది, నీకే ఇది, నీకే ఇది, నీకే ఇది, నీకే, చివరికి వాళ్ళే తినేసేస్తారు. ఇది ఈ మాంసం ముక్క నీకే, ఈ ఈ చికెన్ ఎగ్ పీసు నీదే, ఎగ్ పీసు నీదే, ఎగ్ పీసు నీదే. లాస్ట్లో మన ముందే తినేసేస్తారు, గుట్టుక్కుని మింగేస్తారంతే. దేవునికి స్తోత్రం. ఇవన్నీ చూసి చూసి ఉన్నాం. లాస్ట్లో తనుకుని తనుకుని ఎవరైనా లేస్తే ప్రార్థన అంటారు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఏమంటారు? ప్రార్థ. అదొక ఆధారం బాగా దొరికింది. కానీ ఇక్కడ అది ఉండదు. దేవుడి స్తోత్రం. ఇక్కడ అందరికీ వరమమ్మ గారు ఆమె స్త్రీ అయినా బలహీనం కనపడ్డా హృదయం మాత్రం బలమైందా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. సామాన్య విషయం కాదు. నాకు పెద్ద పోస్ట్ ఇస్తా, పెద్ద పోస్ట్ ఇస్తా అని పదేళ్ళు మరి చెప్తున్నారు.
వాళ్ళన్న మాట ఇక్కడ నెరవేరింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నాని ఒక మాట అన్నాడు మూడేళ్ల క్రితం, ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ తీసేస్తాకు వచ్చాడు నన్ను. అయ్యగారు నీకు మూడే నీకు మంచి పదవి ఇచ్చే బాధ్యత నాది అన్నాడు. నాని అన్న ప్రవచనం ఇవాళ నెరవేరింది. దేవుడి స్తోత్రం. నాకు పెద్ద పోస్ట్ ఏమిస్తాడా అనుకున్నా, బిషప్ ఇస్తాడేమో. బిషప్ మించింది ఏది? అస్సలు అస్సలు ఇదే. దేవుడి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. మరి నేను సంతోషిస్తున్నాను, ఎందుకనంటే ఇసాకయ్య గారి శిష్యుడిగా ఉన్న నేను ఎనభై తొమ్మిది నుండి నేను విగ్రహారాధనలో స్వస్థపడి చావు బతుకుల మధ్య వచ్చాను గుడికి. దైవ స్వరూపిలోంచి నేను అసలు ఎప్పుడు బయటికి వెళ్ళలేదు. నేను నన్ను చాలామంది బంధువులు ఉన్నారు బయట సంస్థల్లో, వెళ్ళలేదు. ఇక్కడ ఎందుకున్నానంటే ఈరోజు ఒక విజయవాడలో మురళీనగర్లో అన్ని జనాంగుల మధ్య నన్ను ఒక దేవుడు రాజులాగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పాలండి. కారణం ఎందుకనంటే నేను చెప్పా కదా, గుమ్మం దాడితే దెయ్యం పట్టిద్దేమని. ఆ భయం ఇప్పటికీ ఉంది, కానీ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ భయమే పోయింది. గట్టిగా చప్పట్లు కొడదామండి, హల్లెలూయా. అరే అది అమ్మగారు ఒక మాట అంది, తమ్ముడు నువ్వు మాతో ఉండాలంది. ఎందుకంటే పరస వాళ్ళకి మా తమ్ముడిని ఇచ్చాం, దేవుడు స్తోత్రం. అంటే పరస వాళ్ళ ఆడపడుచుకు మా తమ్ముడిని ఇచ్చాం కోలవెన్లో. కాబట్టి కొంచెం దగ్గర బంధుత్వం ఉంటుంది. మా ఇంటి పేరు జంపన, మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు గురిందుబయలు వాళ్ళు అనమాట. చాలా దగ్గర బంధుత్వం ఉంటుంది. కాబట్టి నేను ఆ రోజున బట్టి అన్నాను అక్కగారికి, నేను మాత్రం తప్పనిసరిగా నేను మా శిష్యులు కానీ ఎవరన్నా కానీ కడ వరకు ఈ సంస్థలో ఉంటాం కానీ దాటిపోయేది లేదన్న మధురయ్య గారు కూడా నన్ను బలపరిచాడు. దేవునికి స్తోత్రం. ఇసాకయ్య గారు బలపరిచారు. మేము ఒక మాట అనుకుని వచ్చి ఇక్కడ దీనిలో అయ్యగారిది మరి గొల్లపూడి అయ్యగారు ఆ రోజుల్లో నేను అక్కడ చివరి కూర్చున్నా సరే అయ్యగారు అనేవాడు ఎక్కడ మురళీనగర్ అనేవాడు, మురళీనగరు ఎక్కడని పిలిచి స్టేజీ మీద కూర్చోబెట్టేవాడు నన్ను ఆయన. ఆ గౌరవం ఇచ్చేవాడు అయ్యగారు. అలాంటి గౌరవం వారి కుటుంబాల్లో వాళ్ళ బ్లడ్లో ఉంది. దేవుడు స్తోత్రం చెప్పాలండి, హల్లెలూయా. వాళ్ళకి మనుషులు చూస్తే పండగ, సేవకులు చూస్తే పండగ. అలాంటి వాళ్ళు కావాలి కానీ చూసి మొహం తిప్పి వెళ్ళిపోయేవాళ్ళు ఎందుకండి? మింగేసేవాళ్ళు ఎందుకు చికెన్ లెగ్ పీసులు? దేవునికి స్తోత్రం. నిజంగా చెప్పాలంటే ఇది చాలా కృపావరం అండి. ఇలాంటి సంస్థలో మనం ఉన్నందుకు గర్వకారణం అని చెప్తూ నా మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.
ఆమేన్. మాట్లాడిన దేవుని సేవకులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా.